ఈ వీడియో వచ్చేసి చిన్న మినీ వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే మేము కొంచెం బయటికి వెళ్తున్నాము, ఎందుకంటే బర్త్డే సెలబ్రేషన్స్. బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరి అక్క అనుకుంటున్నారా? సెలబ్రేషన్స్ వచ్చేసి మా అక్క వాళ్ళ పాప అనమాట. మా అక్క వాళ్ళ పాపకి ఈ రోజుతో మూడు నుండి నాలుగు అడుగు పెడుతుంది అనమాట. అంటే ఇది మూడో పుట్టినరోజు అనమాట. ఇంకా హనీ అయితే పొద్దున్న నుండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడే ఉంది. మార్నింగ్ నుండి దానికైతే హెల్త్ బాగోలేదు, వామిటింగ్స్ అంట బాగా. ఇంకా అందుకనే వాళ్ళ పెద్దనాన్న అయితే ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకొచ్చారు. ఆ ఓఆర్ఎస్ తాగాక పర్లేదు, కొంచెం చలాకీగానే ఉంది. కాకపోతే మధ్య మధ్యలో పద్దాక ఓఆర్ఎస్ పట్టించాము, ఎందుకంటే ఓఆర్ఎస్ తాగిన కూసేపటికి బాగానే ఉంటుంది. మళ్ళీ ఓఆర్ఎస్ అయిపోయాక ఇంకా మళ్ళీ నీరసం వచ్చేస్తుంది అనమాట. అందుకనే కొంచెం కొంచెంగా ఓఆర్ఎస్ పట్టిస్తూ ఉంటే ఆ మాత్రం కంటే చలాకీగా ఉంది. ఎంతైనా పిల్లలకు బాగుంటేనే కదా మనం కూడా ఏ ఫంక్షన్స్ అయినా సెలబ్రేషన్స్ అయినా ఎంజాయ్ చేయగలం. ఇంకా హనీకి బాగోలేదంటే నాకు అసలు దేంట్లో ఇంట్రెస్ట్ ఉండ ఉండదన్నమాట. ఇంకైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే వాళ్ళ పేరెంట్స్ తినిపించారు, తర్వాత మేము, తర్వాత అమ్మ నాన్న, తర్వాత ఏమో ఇంకా పక్కన వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి పెట్టాలి కదా. ఇంకైతే వాటికి మా అక్క రెడీ చేస్తుంది. ఇప్పుడైతే మేము ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. ఇంతే వీడియో. బర్త్డే సెలబ్రేషన్ బాగా జరిగింది. అంతే, బాయ్.